నా వందనాలు. ఇప్పుడు మనం శారయి గురించి కొన్ని విషయాలు చెప్పుకుందాం. అబ్రహాము మొదటి పేరు అబ్రాము. అబ్రహాము భార్య అయిన శారయి మొదటి పేరు శారయి. శారయి శారయి అనే పేరుకు అర్థం జగడగొండి అని అర్థం. దేవుడైన యెహోవా ఆదికాండము పదిహేనో అధ్యాయం పదిహేనో అధ్యాయం పదిహేనో వచనం పదిహేనో వచనంలో ఒకసారి చూద్దాం. పదిహేడో అధ్యాయం పదిహేనో వచనం.
మరియు దేవుడు మరియు దేవుడు నీ భార్య అయిన సారాయి పేరు సారాయి అనవద్దు, ఏలయనగా ఆమె పేరు సారా.
శారయి పేరు శారాగా మార్చి మార్చివేశారు. శారాయన శారాయని పేరుకు అర్థం రాజకుమార్తె అని అర్థం. శారయి తన జీవితకాలం అంతా తన భర్త అయిన అబ్రహాముకు లోబడి ఉంది. సారాయి తన కష్ట తన భర్త అయిన తన భర్త అయిన అబ్రహాము కష్ట నష్టాల్లో చివరకు తోడే నిలిచింది. తన భర్త అయిన అబ్రహామును యజమానుడా అని పిలిచేది. ఇంచుమించు వంద సంవత్సరాల వయసు తర్వాత దేవుడు దేవుడు దేవుడి దయ వలన ఇస్సాకుకు జన్మనిచ్చింది. దేవుడి వాగ్దాన విషయంలో వేచి ఉండలేక తన భర్తను హాగరుకు హాగరును అబ్రహాముకు ఇచ్చింది. అబ్రహాముకు హాగరు పుట్ అబ్రహాముకు హాగరుకు పుట్టిన కుమారుడి పేరు ఇష్మాయేలు. శారా యొక్క తొందరపాటు నిర్ణయం వలన కుటుంబంలో కొన్ని కలహాలు ఏర్పడ్డాయి. అయినప్పటికీ శారా దే దేవుని మీద నమ్మకం ఉంచడం వలన తన కుటుంబాన్ని చక్కదిద్దుకుంది. దేవుని మీద నమ్మకం ఉంచడం వలన హెబ్రీ పత్రిక పదకొండో అధ్య పదకొండో అధ్యాయము పదకొండో వచనంలో
విశ్వాసమును బట్టి శారయి వాగ్దానము చేసినప్పుడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను గనుక తాను వయస్సు గతించినదైనను గర్భము ధరించుట శక్తి.
విశ్వాస విశ్వాస వీరుల పట్టికలలో చేరింది సారాయి. సారాయి మృతి చెందిన తర్వాత మక్పేలా గుహలలో పూడ్చిపెట్టబడింది. సారాయి జీవితం నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠాలు: భర్తను గౌరవించడం, భర్త కష్ట నష్టాల్లో చివరి వరకు తోడు ఉండడం, దేవుని మీద నమ్మకం ఉంచడం. Thank you.